రోజు మన జక్రాన్పల్లి మండల హెడ్ క్వార్టర్లో ఎంపీడీఓ సతీష్ సార్ ఆధ్వర్యంలో ఆత్మీయ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా జడ్పీటీసీ తనూజ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మా వైస్ ఎంపీపీ తిరుపతి రెడ్డి గారు, ఎంపీటీసీ రూపాల గంగారెడ్డి గారు, ఎంపీటీసీ పోతే రాజు గారికి, ఎంపీటీసీ ప్రతి ఒక్కళ్ళు మేము 5 సంవత్సరాలు చాలా ప్రయత్నం చేసినాము. ప్రతి ఒక్కళ్ళు ఎంతైతే అంత మనతో అయినంత చేసి మనకు మంచి పేరు రావాలనే కోరుకుంటారు. ఎవ్వరు చెడ్డ పేరు రావాలని కోరుకోరు. కానీ ప్రజల్లో ఒకటైతే ఉన్నది, మనం ఎంతన్నా చేసినా కానీ ఒక పేరు పెడతారు. నువ్వు కోటి రూపాయల బిల్డింగ్ కట్టి ఏదన్నా ఇప్పుడు రోడ్డు పోస్తున్నాం, 4 కోట్ల రోడ్డు పోసినాం, ఒక్క తాట కొన్ని నీళ్ళు ఆగితే మంది పేరు పెడుతున్నారు. అంటే మనసు నొప్పించే పని ప్రజలు చేస్తున్నారు, దానికి మనం బాధపడద్దు. అవన్నీ పట్టించుకోకుండా దయచేసి మనము మాకు అధికారులంతా 5 సంవత్సరాలలో ప్రతి ఒక్క అధికారులు మాకు చాలా సపోర్ట్ చేశారు. మేము కలిసి బ్రహ్మానందం అన్న, నేను అగ్రికల్చర్ ఆఫీసర్, ట్రాక్టర్ పట్టుకొని వర్షాలల్లో కూడా తిరిగి మనం అందరము ఎంతో పనిచేసినాం. కానీ అయినా కానీ మా గల్లీకి చేయలేరని ఒకళ్ళు పేరు పెడతారు, ఒక్కళ్ళు ఎటని చేస్తారు. సరే, ఇప్పుడు మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా 5 సంవత్సరాల 2.5, 2 ఇయర్స్ అయితే అది కరోనా ఎట్లా మంచిగా మనిషి ఆరోగ్యంగా ఉండి నడంగా నడంగా ఒక్కటేసారి పక్షవాతం వచ్చి ఒక కాలు చేతి పడిపోయినట్లు. అరే ఏముండారంటాడు, పక్షవాతం వచ్చింది, మంచిగానే ఉండే కానీ పక్షవాతం వచ్చింది పడిపోయింది, వీడు బయటికి వెళ్ళాడు చేయలేకుండా. అట్లా మనకు ఒకటి కరోనా కూడా వచ్చింది. అందులో కూడా కొన్ని మా పనులు వెనకబడ్డాయి. అది అసంటి వ్యాధి వచ్చిందంటే, వైరస్ ఎసుంటిదంటే, కరోనా అంటే దేశమంతటా ఉండదు, ప్రపంచమంతా ఉన్నది. కాబట్టి అందులో కొద్దిగా మేము వెనకపోయినాము. అవి కొన్ని పనులు చేసేటి మా ప్రొసీడింగ్లు కూడా ఇప్పుడు చేసినాయి, కొన్ని పనులు మిగిలినవి కూడా. సరే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచింది, వాళ్ళు కూడా చేస్తున్నారు, మేము ఇడిసబెట్టిన వాళ్ళు చేస్తారు. వీళ్ళు కూడా చేసి ఏమన్నా ఇడిసబెడితే ఇంకో వచ్చే గవర్నమెంట్ కూడా చేస్తుంది, దానికి ఏం తప్పు లేదు. వాళ్ళు కూడా మంచిగా చేసి మాది కూడా ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళు కూడా మాకు ప్రతి ఒక్క ఆఫీసర్లు కూడా మాకు ఎప్పుడైనా కానీ ప్రతి దానికి సహకరించారు. మేము కూడా వాళ్ళకు ఎల్లకాలం ఎంబటిని ఉంటాము. ఇప్పుడైనా కానీ మా పదవి అయిపోయింది అన్నట్టు మీరు అనుకోవద్దు. మీకు ఏదైనా అయినా కానీ ఏదైనా అవసరం పడితే మేము ఎల్లకాలం మీకు ఆఫీసర్లకు అందరికీ మేము ఎప్పుడైనా కానీ తోడుగా ఉంటాము. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Respected leader అందరికీ నా యొక్క నమస్కారము. గతించిన 5 ఇయర్స్ నుంచి నేను నా సేవలో మంచి నాయకుడు ఉన్న లక్షణాలు మాలో చూసిన నేను నమ్ముకుంటున్నా. అది జనాలుసుగా ఒక సాక్ష్యంగా ఉంటా నేను నమ్ముకుంటున్నా. అండ్ ప్రతి ఒక్క మెంబర్ ఒక ఫ్యామిలీలో ప్రతి ఒక్క మెంబర్గా అందరూ కలిసిమెలిసి ఉన్నాము. చాలా సంతోషం. And thank you.
MPDO sir గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా తోటి ఎంపీటీసీలకు మరియు మండల స్థాయి అధికారులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఈ యొక్క గడిచిన 5 సంవత్సరాలు మాకు తోచినటువంటి, అంటే అధికారంలో ఉన్నప్పుడు మా అధికార పార్టీ ఇచ్చిన నిధులు కావచ్చు, మండల స్థాయి నిధులు కావచ్చు, కొద్ది మట్టుకైతే మేము పనులు చేయగలిగినాం కానీ 100% మాత్రం చేయలేదు. అది అంటే పబ్లిక్ని ఎవరిని కూడా సాటిస్ఫై చేయాలంటే అది ఎవరి తరం కూడా కాదు. 100కు 100% ఎంత చేసినా చేపించుకుంటారు కానీ చివర్లో ఏమంటారంటే గిది చేయలే గది చేయలే అని తర్వాత ఎట్లాగో అంటారు. మాకు తోచిన కాడికి మేము చేసినాము, అది మంచో చెడో జరిగింది. కాకపోతే కరోనా కారణంగా మాత్రం చాలా మనము నష్టపోయినాము. అది మాకు తర్వాత సర్పంచ్లకు కూడా అదొక పెద్ద బర్డెన్ పడ్డది. ఈ 5 సంవత్సరాల కాలంలో మండల స్థాయి అధికారులను ఎవరినైనా కానీ మా వ్యక్తిగతంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లుంటే క్షమించండి. మీరు కూడా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు మీరు అందించారు, మేము కూడా మీకు ఫ్రెండ్లీగానే ఉన్నాం. మరి మా పక్షాన అంటే మా యొక్క ఈ 5 సంవత్సరాల కాలంలో మా ఎంపీటీసీలు కానీ నేను కానీ ఎవరైనా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే క్షమించాలని కోరుకుంటూ, ఇక ముందు కూడా రాబోయే రోజుల్లో మేము ఏదైనా పని పడి మీ దగ్గరికి వచ్చినప్పుడు పనులు చేసి పెడతారని మేము కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
సమ్మేళనంలో మాట్లాడాలంటే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ప్రతి దానికి ప్రతి విషయానికి ఎన్ఆర్జీఎస్ అంటేనే ప్రజాప్రతినిధులతో సంబంధం ఉంటుంది ఎక్కువ ప్రతిసారి. ముఖ్యంగా నేను ఎంపీ మేడంకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి తీర్మానం మీద మేడం సంతకం కావాలి నాకు. మీరు ఏ పని ఇచ్చినా మేడం సంతకం కావాలి నాకు. ఎల్లవే ఎప్పుడైనా సరే నేను ఇంటికి కూడా పోతుంటే మేడం డిస్టర్బ్ అవుతుంటే పాపం అప్పుడప్పుడు, అయినా కానీ రండి సార్ నేను పెడతా అంటుండే. మన రాయన్న కూడా రండి సార్ పెడతామంటే, అంటే ఎనీ టైం నాకు అవకాశం ఇచ్చారు, ఇంటికి రావడానికి కూడా అవకాశం ఇచ్చారు. నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతిసారి, ఎందుకంటే నాకు ప్రతి తీర్మానం చేసిన ఆ పొజిషన్లో ఉన్నప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోవాల్సిందే, లేకుంటే నేనే పోయి అయినా డిస్టర్బ్ అయినా కానీ పోయి తీసుకొచ్చుకునేవాడిని. దానికి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. అదేవిధంగా మనం ఏదైనా కావాలనుకుంటే వాళ్ళు 100% నాకు సపోర్ట్ చేస్తారు. నాకు ఇట్లా విషయంలో ఇట్లా కొంచెం ప్రాబ్లం ఉంది, ఏదన్నా మీరు కొంచెం విలేజ్లో ఒక మనిషి ఇట్లా ఉన్నాడు, ఇట్లా మాట్లాడుతున్నారు, మీరు ఒకసారి మాట్లాడండి, వాళ్ళతో పని అవుతుంది, అది చెప్తే మాకు మీ పనులు అవుతాయని. అట్లాంటి విషయాల్లో కూడా ఎంపీటీసీలు అన్న పోతరాజు అన్న కానీ ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి విషయంలో వాళ్ళు నాకు సపోర్ట్ ఇచ్చిండ్రు. ఇట్లాంటి టీం నాకు తెలిసినది నా సర్వీస్లో ఇది నాలుగో టర్ము, ఎంపీటీసీల టర్ము నాలుగో టర్మ్ చూస్తాను, నాలుగు టర్ములు అయిపోయినాయి ఇప్పటికీ. అంటే 20 ఏళ్ళ సర్వీస్లో 4 టర్ములు చూసిన ఇట్లాంటి వాళ్ళు ఎంపీటీసీలను కానీ సర్పంచ్లను కానీ, ఇది ఫోర్త్ టర్మ్. కానీ మన మండలంలో నాకు ఇచ్చిన సపోర్టు అంటే చాలా మండలాల్లో చేసినాము, అంతా జరిగింది చూసినాము. కానీ మనకి ఇక్కడ ఫ్రెండ్లీగా అన్నదమ్ములు లెక్కనే ఏదన్నా అన్న రాజన్న చెప్పన్నా అంటే ఆయన కూడా ఏమన్నా రా అన్న నువ్వు నేను చేస్తా ఇట్లా, అంటే అంత క్లోజ్నెస్ బాగుంటుంది ఇక్కడ.
ఇక్కడికి వచ్చి 6th year నడుస్తుంది. 6th year వరకు కూడా నాకు ఎలాంటి ప్రజాప్రతినిధితో నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. అందరు కూడా నన్ను ఒక తోబుట్టులాగా చూసుకున్నారు. ఇప్పుడు నేను ఒక విలేజ్లో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తే అందరు కూడా రెస్పాండ్ అయ్యారు. ఒకవేళ రాలేకపోతే నేను రాలేకపోతున్నానమ్మా అని చెప్పారు తప్ప ఎవరు కూడా నాతోని దురుసుగా ప్రవర్తన చేయలేదు. అందరు కూడా నన్ను ఒక సిస్టర్ లాగా భావించి ప్రతి మీటింగ్ కూడా ఒక మంచి రెస్పెక్ట్ ఇచ్చి ఇన్వాల్వ్ అయ్యి మంచిగా ముందుకు నడిపించారు. తర్వాత ఇప్పుడు సరే మా పదవి అయిపోయింది అని చెప్పేసి అని కాకుండా మీలాంటి సహకారం మండల అధికారులకే కానీ మా జక్రాన్పల్లి మండలంలో పనిచేసే వివిధ రంగాల అధికారులందరికీ కూడా మీ సహకారం మీ పదవి అయిపోయిన తర్వాత కూడా మీటింగ్స్కి వచ్చి మీరు ముందుండి నడిపించాలని నేను నా తరపున కోరుకుంటున్నాను. ఇంకొకటి నా పట్ల అంటే నా ప్రవర్తన పట్లనే కానీ నా మాటల పట్లనే కానీ ఏదైనా తప్పుగా ఉంటే కనుక క్షమించాలని ప్రజాప్రతినిధులు అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారాలు. అదేవిధంగా నా తోటి ఉద్యోగుల ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ఉంటుందో ప్రజాప్రతినిధులలో కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే కార్యక్రమంలో భాగంగా ఇది జరుగుతుంది. కానీ ఇక్కడ మన మండలంలో నేను విషయాలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా నాకు పాజిటివ్గానే స్పందించారు. కానీ ఎక్కడ కూడా మాకు ఇబ్బంది అనేది జరగకుండా ఏదన్నా మహిళలకు కావాల్సినవి ఉంటే నేను అడిగినా కానీ ఒక్కొక్కసారి మేమే పోయి ఎక్కువ మటుకు విసిగించినా కానీ వాళ్ళు కరెక్ట్ పనిచేసి పెట్టారు. దీనికి మీ అందరికి కూడా మన మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా నా యొక్క సపరేటు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే చాలా సపోర్ట్ అంటే నేను ఎప్పుడైనా మా సమావేశాలు కొన్నిటికి కొంచెం ఆలస్యమై మేము సమావేశం రేపుందని చెప్పినా కానీ ఏమనుకోకుండా మా సమావేశానికి వచ్చి దిగ్విజయం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పంచాయతీ అభివృద్ధి చెందడానికి 100% అవసరం సార్. ముఖ్యంగా మనకు కరోనా వచ్చిన టైంలో మొత్తం లాక్డౌన్ విధించడం జరిగింది. అప్పుడు మనకు ఏ అవసరం వచ్చినా కూడా వెంటనే కావాలంటే పై ఆఫీసర్ నుండి కాకుంటే విలేజ్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను అడిగి సార్ మాకు ఇట్లా ఉన్నదంటే వెంటనే చెప్తే వాళ్ళు మా జడ్పీటీసీ సార్ కానీ మా విలేజ్ పరంగా చూసుకుంటే ఇట్లా హైపోక్లోరైడ్ కానీ క్లీనింగ్ చేయాలన్నా కానీ దోమల మందు కొట్టాలి కానీ వెంటనే సహకరించేవారు. ప్రజలను ఆ కరోనా నుండి చాలా వరకు మనం కాపాడగలిగినాం. అలాగే మనకు లాస్ట్ ఇయర్ వర్షాలు వచ్చినప్పుడు సార్ మనకు ముఖ్యంగా ఈ పడకల చెరువు తెగిపోవడం జరిగింది. ఆ రోజు మండలంలో ఉన్న ప్రతి ఒక్క ఆఫీసరు ఆ చెరువు వద్దనే ఉన్నాం సార్. మనం కావాలంటే సర్పంచులు కూడా ఆ గడ్డి మోపులు వస్తుంటే వాళ్ళు కూడా మోయడం జరిగింది సార్. మన అలీ సార్ కూడా, ఈసీ మెంబర్ సార్ కూడా ఆ రోజు మాతోనే ఉన్నాడు. ఆ రోజు అప్పుడప్పుడే జేసీబీలు కావాలంటే మన ఎంపీపీ మేడం గారు కానీ మన జడ్పీసీ సీనియర్ గారు 2-3 జేసీబీలు తెప్పించి కావాలన్నా రోడ్స్ కావాలన్నా మోర్స్ కావాలన్నా అవి ఎట్లయినా ఎంపీటీసీ వాళ్ళే చేస్తుండే. వాళ్ళు చేయడం వల్లనే ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామము సిమెంట్ రోడ్లు డ్రైనేజీలతో చాలా అభివృద్ధిలో ఉన్నాం సార్. మేము ఈ 5 సంవత్సరాలు మీ సలహాలు సూచనలు తీసుకుంటూ మా యొక్క గ్రామాన్ని ప్రతి దాంట్లో ఒక అభివృద్ధిలో ముందుండేలాగే మేము మీ ప్రయత్నాన్ని మేము కింది దాకా తీసుకుపోయినాం సార్.
పోస్టింగ్ ఇక్కడే జరిగింది. వీళ్ళతో మేము 5 సంవత్సరాలు రిలేషన్లో ఉన్నాం. మేము ఏ గ్రామంలో చేసినా కానీ వీళ్ళ నుంచి మాకు చాలా సపోర్ట్ అందింది. మేము వేరే అంటే వీళ్ళు ఒక విలేజ్ రిప్రజెంటేటివ్ ఫ్రెండ్లీగా అంటే మా వాళ్ళు అనే విధంగా మాతో మాట్లాడేవాళ్ళు. మాకేదైనా ఉన్నాం, మాకేమైనా చెప్పండి. కానీ అక్కడ మన ఎంపీ సార్ వాళ్ళు నాకు చాలా కోఆపరేషన్ చేశారు. ఆడ చిన్న చిన్న ఇష్యూలే కొంచెం మన మండలమే అంటారు, కొంచెం సికింద్రాపూర్ కొంచెం ఇష్యూ విషయం కాంప్లికేటెడ్ విలేజ్ అని. నేను అక్కడికి వెళ్ళాలని భయపడ్డా. ఫస్ట్ నేను సార్ గారినే కలిసినప్పుడు ఏం లేదు, ప్రతి ఒక్క ఎంపీటీసీల కూడా మాకు ఎక్కడ కలిసినా అని అంటే మా పరిమితులకు లోబడే మేము మీకు కొంచెం డిలే చేసి ఉంటాం. అట్లాగే మాకు అనుకోకుండా ఏదో సమావేశాలు నిర్వహించాల్సి ఉంటుంది. వచ్చినప్పుడు మీరు.
వాళ్ళకి మరీ మరీ మా ఆహ్వానాన్ని మన్నించి, ముఖ్యంగా మా బ్రహ్మానందం సార్, ఎందుకంటే ఆయనకు 2 రోజులు లీవ్, ఆయన ఆరోగ్యం బాగాలేదు, కానీ ప్రతిదీ ఏర్పాటు చేసి చూసుకో నువ్వే అని చెప్పిన. నేను ఒక మాట అని చెప్పిన, డబ్బులు ఎట్లా ఏం కదా ఎక్కడికి వెళ్ళి తేవాలా, ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలా అంటే అంత నాకు తెలియదు, నువ్వు అరేంజ్ చేయి అని చెప్పగానే మా ఆఫీస్ స్టాఫ్ అందరినీ అలర్ట్ చేసుకుండు. తన 2 రోజులు లీవ్లో ఉన్నా కూడా పేరుకే లీవ్, మళ్ళీ ఏ కార్యక్రమం ఏం జరుగుతుంది, ఎట్లా ఏర్పాటు చేసుకుంటున్నావు, ఏం కథ, మళ్ళీ ఎవరెవరికి చెప్పినాం, మనం అందరికి చెప్పినామా లేదా మళ్ళీ అని ఒకరికొకరు మాట్లాడుకోవడం, లాస్ట్లో మరి ప్రెస్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినామా లేదా. ఎందుకంటే శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖ, ఈ మూడు శాఖలు మనకు కనిపిస్తాయి. శాసనశాఖ అంటే మీరు మీ పొలిటికల్ సిస్టమ్, కార్యనిర్వాహక శాఖ అధికారులు, న్యాయశాఖ జ్యుడిషియరీ, మరి ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్.
ఈ ప్రతిదాన్ని సమాధానాన్ని ప్రజలకు అందజేసేది, ప్రజల బాధల్ని తెలియజేసేది ప్రెస్. మరి వాళ్ళు చెప్పినమా లేదా అని అంటే ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ మా ఆఫీస్ నుంచి ఇప్పిస్తూ మళ్ళీ పర్సనల్గా వాళ్ళకి మెసేజ్ పర్సనల్గా చెప్పడం అంతా ఆయన చూసుకున్నాం. ఏది కమ్యూనికేషన్లో ఆ రకంగా ఉండాలి. ఒక టైలర్ ఒక షర్ట్ కుడతాడు, దీని కాలర్లు, కప్పులు, గుండీలు ఇవన్నీ ఎలా అయితే కుడతారో అవి విడివిడిగా కుట్టినా అవన్నింటినీ కలిపి ఒకటి దగ్గర కలిపి చేసినప్పుడు అది షర్ట్ రూపం ధరిస్తుంది. అదే రకంగా సూపరింటెండెంట్ ఆ రకంగా అన్ని ఆర్గనైజ్ చేసుకోవాలి. నేను that the superintendent సరుకు నేను అది గ్రేట్ అని చెప్తున్నాను. ఓకే, అది ఇది ఒక భాగం, మా సూపరింటెండెంట్ ఒక భాగం అయితే నేను మా ప్రజాప్రతినిధులకు అందరికీ మాది తక్కువ టైమే అయినప్పటికీ చాలా ఎక్కువ అనుభవాన్ని వచ్చేసింది నాకు. ఎందుకంటే మనది ప్రతి నిమిషం ఎట్లుంటుందంటే ఒక చేయితో చప్పట్లు కొడితే చప్పట్లు రావు, ఈ రెండు కలవాల్సిందే. ఒక అందుకు ప్రజాప్రతినిధి అయితే ఒక అందుకు అధికారం, ఈ రెండు కరెక్ట్గా ఉంటేనే చప్పట్లు వస్తాయి, ప్రజలకు సేవ జరుగుతుంది. ఓకే మేడం, మా తరపున మేము చెప్పేది. కాబట్టి మేము ఎప్పుడూ ఒక శరీరంలో ఉన్న బాడీ పార్ట్స్ లాగానే ఉంటాం.
సంవత్సరంలో ఒక జనవరి అంటే 9 సంవత్సరంన్నర నుంచి ఈ మండల ప్రజా పరిషత్లో పనిచేస్తున్నాను. ఎందుకంటే మనకు ఈ మండల పరిస్థితి ఎట్లా అంటే పొలిటికల్ ప్రెషర్ ఉన్నదని బయట అంటారు. ఇక్కడ నేను వచ్చిన తర్వాత చూశాను, పొలిటికల్ ప్రెషర్ ఏమి లేదు. వాళ్ళ పని వాళ్ళకు మనకు చెప్తారు, మనం చేస్తాం. ఏ అధికారి మీద ఇంతవరకు ఒక లెటర్ అన్నది ఉండదు. కాబట్టి మన గౌరవ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఏది పని చెప్పాలో అది చేసి చెప్పారు. దాన్ని మేము సక్రమంగా మా సిబ్బంది కానివ్వండి, మా మండల స్థాయి అధికారులు కానివ్వండి, ఎలాంటి ఇప్పటి వరకు ఒక ఎక్కడ సుగా ఏమి ప్రాబ్లమ్స్ కాలేదు. అందుకే అందరికీ పేరు పేరున చెప్పేది ఏంటంటే నైస్గా గతంలో ఒక, ఎందుకంటే కొన్ని ఎంపీడీఓస్ లీవ్లో వెళ్ళినప్పుడు, కొన్ని ఎంపీడీఓలు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒక 6 నెలలు, ఒక 1 ఇయరు, ఇట్లా 11 నెలలు ఎంపీడీఓ బాధ్యతలు చేశాను. ఇదేంటంటే పొలిటికల్ ప్రెషర్ ఏమీ లేదు ఇక్కడ. అక్కడ నిజామాబాద్ డిస్టిక్ అడిగితే ఏ ఇంకా జక్రాన్పల్లి ఏం పోతావా, బాగా పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది అంటారు. ఇక్కడ మాత్రం ఏం పొలిటికల్ ప్రెషర్ లేదు. అంటే వాళ్ళు పనులు చెప్తారు, వాళ్ళకు పాసిబుల్ ఉన్నదని కరెక్ట్ చెప్తే కరెక్ట్ అంటారు. ఇప్పుడు నేను చేసే పని లోపల నాది ఏంటంటే మన ఎంపీపీ కానివ్వండి, జెడ్పీ సభ్యురాలు కానివ్వండి, ఎంపీటీసీ అన్న కానివ్వండి, సామాన్య మానవులైనా కానీ పనిచేసి పెడితే ఎక్కడ సుగా నాకు ఎలాంటి చేదు అనుభవం రాలేదు. అది కాబట్టి ఏమైనా ఒకవేళ పని ఒత్తిడి లోపల మన అందరి ప్రజాప్రతినిధులకు కోరేది ఏంటంటే ప్రజా ఒత్తిడి లోపల ఏమన్నా పొరపాటున నేను ఎప్పటిగా దురుసుగా మాట్లాడలేదు, మాట్లాడితే క్షమించాలని కోరుతూ అందరికీ నమస్కారం తెలుపుకుని ముగిస్తున్నాను.
చాలా బాగానే ఉన్నాను. నేను యాజ్ ఏ ఎలక్షన్గా వచ్చాను కాబట్టి కొన్ని కొన్ని సమయాలలో కొన్ని కొన్ని రకాలుగా ఒక్కొక్కసారి ఒత్తిళ్ళ వల్ల ఏమైనా దురుసుగా మాట్లాడినా కూడా నాకు అది మన్నించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని కొన్ని అందరు నాకు పరిచయం ఉండరు. ఫస్ట్ ఫేస్ నేను ఐడెంటిఫై చేయడం చాలా కష్టం అవుతుంది. మీరు వచ్చి మీరు అంటారు సార్ నేను ఎంపీటీసీ అని చెప్పేసి అని, కానీ మళ్ళీ నెక్స్ట్ నాకు జ్ఞాపక శక్తి నాకు ఇది అందరు వస్తుంటారు, ప్రెస్ అంటారు, నాకు ఆ తర్వాత నెక్స్ట్ అంటారు. ఎప్పుడెప్పుడు మన పరిచయం రొటీన్గా అవుతుంటే నేను మళ్ళీ నెక్స్ట్ అట్లా మాట్లాడతాను, రండి కూర్చోండి అని చెప్పేసి అట్లా అంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఈవెన్ పంచాయత్ సెక్రటరీస్ కూడా గుర్తుపెట్టుకుంటా. మళ్ళీ వచ్చేటప్పటికి పంచాయత్ సెక్రటరీస్ అనగా ఇతను చింతలూరా, ఇతను కలిగోట అని చెప్పేసి అట్లా పెడుతుంటారు. మొన్న మేడం వచ్చారు కలిగోటికి, నేను అనుకుంటుంది పిలుస్తాను ఎక్కడి నుంచి మేడం, నేను కెంకాయిష్పల్లి పంచాయత్ సెక్రటరీ అని చెప్పేసి అట్లా దట్టు దాన్ని తీసేసుకొని నన్ను మన్నించాలని కోరుకుంటూ అందరూ కూడా నాకు చాలా మంచి కోఆపరేషన్ ఇచ్చారు. ధన్యవాదాలు. Thank you.
మన ఎంపీడీఓ గారు ప్రత్యేకంగా కరోనా కాలం 2 నెలలు 3 నెలలు వచ్చింది. డాక్టర్లకు, ఏఎన్ఎంలకు, ఆశాలకు, ఆశా వర్కర్లకు వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి ఫస్ట్ ఒకటి. ఎందుకంటే పానం పోతుందన్నా కానీ దగ్గరకు సేవ చేసిన వాళ్ళు, వాళ్ళతో సర్పంచులు చేసిర్రు, మన ఎంపీటీసీలను చేసినాం. ప్రత్యేకంగా మా మున్సిపల్ భారత్ మేడం ఉంది అప్పుడు ఎంపీడీఓ, మాతో ఒకరు తిరిగింది ఊర్లో కూడా. అంటే హోటల్ బంద్ పెట్టించుడు, చాయ్ హోటల్ దుకాణాలు బంద్ పెట్టించుడు, అది చాలా చేసినాం. కానీ మేము మాత్రం తప్పు చేయలేదని అనుకుంటాం. ఒకవేళ తప్పు చేసిందంటే అందరూ సెక్రటరీలు కానీ మండల అధికారులు కానీ క్షమించాలా.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మన ఎంపీటీసీ, మన ఇక్కడ ఉన్న ఈ వైస్ ఎంపీపీ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండి కానీ, డిప్యూటీస్, పేపర్ విలేకర్, సెక్రటరీలు, వచ్చిన ఆశా వర్కులు, ఇక్కడ ఉన్న అందరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మాకు తెలిసిన కాడికి ఎవరు వచ్చినా దూరము జరగండి అని ఎప్పుడు అనలేము. మేము పదవికి ఎక్కిన నుంచి ఏదన్నా తెలక ఉన్నా తెలిసి ఉన్నా మరి ఎట్లా చేస్తే ఎట్లా జరుగుతుంది ఏం కథ అని ఇంకోళ్ళకు ఇసారం చేస్తుంటిమి. ఎట్లా అంటే సరే మరి మళ్ళా రండి తర్వాత చేద్దాం అని కూడా చెప్పి తోలేసి తర్వాత కూడా చెప్పి వేయగలను. ఎందుకు ఎవరిని కూడా అసహించుకోలేము. ఎందుకంటే మనం పదవిలో ఒక పదవి ఇచ్చిండ్రు, ఆ పదవిని మనము నెరవేరించాల. తెలిసినా తెలియకున్నా ఒకళ్ళకు మన సార్లు ఉన్నారు ఇక్కడ, ఈ సార్లు చెప్పి అన్న ఆలోచనతో చెప్తారు అనే ఆలోచనతో కూడా అట్లా మెదిలినాం. ఏది కూడా వాళ్ళు ఎంత వీళ్ళు ఎంత అని కూడా మా ఆత్మలు ఎప్పుడు కూడా లేకుండే, వాళ్ళు మాతో సమానం. మీరు లేనిది కూడా మేము లేము. మీరు వేసి గెలిపిస్తేనే ఇక్కడ మేము గెలిచి ఈ చీటిలో కూర్చున్నాం. సాధారణంగా కూర్చోలేం కదా, ఓలేయింది ఎట్లా కూర్చుంటాం, ఈ సీటుకి ఎట్లా ఎక్కుతాం మేము? ఈ సీటు మాకు వచ్చింది. అందరికి కూడా నా ధన్యవాదాలు పేరు పేరున. కలిసికట్టుగా మనం ఎప్పుడు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడన్నా ఏదన్నా ఉంటే మా సారు వలన అన్న చెప్పగలుగుతాము మేము.
వహిస్తున్నటువంటి మరి ఎండిఓ సతీష్ సార్ గారికి అది. కానీ మీరు ఎప్పుడు కూడా ఇప్పుడు ఇంతకుముందు 58 ఉండే 3 సంవత్సరాలు పెంచారు కాబట్టి 61 సంవత్సరం అయింది ఇది. కాబట్టి మేము ఈ రాజకీయాల్లో ఎప్పుడైనా మేము కానీ అఫీషియల్స్ ఇద్దరు ఉంటేనే ఏదైనా పని మాత్రం అవుతుంది. ఎందుకంటే మీరు మాకు సహకారం లేకుంటే, మా సహకారం మీకు లేకుంటే ఏ పనులు కూడా కావు. కాబట్టి మనం అందరం కూడా, ఎందుకంటే మండలంలో మేము ఇప్పుడు 5 సంవత్సరాల కాలంలో కాకుండా సుమారు నాకు ఇప్పుడు 95 నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం. 95లో నేను సర్పంచ్ కావడం జరిగింది. అప్పుడు తర్వాత జడ్పీటీసీ పోటీ చేయడం జరిగింది. మరి ఆ తర్వాత మళ్ళీ ఎంపీటీసీగా చేయడం జరిగింది. మరి తర్వాత మేము మాత్రం వాస్తవంగా చెప్పాలంటే నేను ఎన్నోసార్లు ఎంపీపీ కావాలా జడ్పీటీసీ కావాలని చెప్పేసి అనుకున్నా, కానీ నాకు అవకాశం రాలే. మా మిస్సెస్కు జాక్పాట్ కొట్టినట్లు ఒకటేసారి ఎంపీటీసీ, వైస్ ఎంపీపీ, ఎంపీపీ అయిందని చెప్పేసి కూడా నేను మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇంకొకటి మా సీనన్న గారు కూడా 2 సార్లు జడ్పీటీసీ చేయడం జరిగింది. తనకు కూడా పాపం నాకు అవకాశం అక్కకే వచ్చింది. కాబట్టి మేమందరం కూడా మా గౌరవ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు, కవితక్క గారు, మరియు మా జడ్పీటీసీ అన్న గారు, మా ఎంపీటీసీలు, సర్పంచులు, ఆఫీషియల్స్, మన మా వైస్ ఎంపీపీ అందరూ గౌరవ ఆఫీసర్లతో సహా మీరందరి సహకారంతో మేము అభివృద్ధి కూడా మాత్రం చేసినాం. కానీ ఎంత చేసినా మనం 100% చేసినా వాస్తవంగా ప్రజల్లో ఇంకా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒకటి తక్కువ ఉంటుంది. ఎవరైనా సరే మీరు ఆఫీసర్స్ కానివ్వండి, మేము కానీ అది తప్ప అది ఉంటుంది. కాబట్టి సరే మనం కర్తవ్యం, మనం ఫస్ట్ సాటిస్ఫాక్షన్ ఉండాలా, మనం చేసిన పని మనం చేసినామా లేదని. కానీ నాకైతే 2 సంవత్సరాల 2 నెలల 10 రోజులు మేము ఉన్నాం. కానీ మాకు కూడా ఒక, ఎందుకంటే మాకు మా జడ్పీటీసీ గారు కానీ, మా ఎంపీటీసీ సహకారం కానీ, ఆఫీసర్ సహకారం కానీ, మాకు గౌరవ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ సహకారం వల్ల మేము మా తోచిన అభివృద్ధి మేము చేసినామని చెప్పేసి కూడా మాకు సంతోషంగా ఉన్నది.
గారు కానీ, ఎండిఓ గారు కానీ, మా జడ్పీటీసీ గారు కానీ, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీ అందరం కూడా అక్కడ పడకల కాడ కానీ ప్లస్ తొలికొండ కూడా మేము పడకల కాడ వేసిన తర్వాత తొలికొండ కూడా తెల్లారి తెగిపోతున్న ఉద్దేశం ఉంటే ఆ రోజు మేము అందరం కూడా మళ్ళీ జేసీబీలు తెప్పించి ఆ కట్టను తెగిపోకుండా చూసినామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎంత సహకారం మీ అందరితో మేము కలిసి కూడా చేసినామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి మా తరపున మా ఆఫీసర్స్ కానీ, మా సెక్రటరీలే కానీ, మా ఎంపీటీసీలకు కానీ, మా జడ్పీటీసీ గారు కానీ, మేము మా వైస్ ఎంపీ కానీ, మా ఎండిఓ గారు, మా సూపరింటెండెంట్ గారు, ప్రెస్ సోదరులకు కూడా కానీ ఏదైనా నా తరపున, మా మిస్టర్ తరపున ఏదైనా పొరపాటు కానీ ఏదైనా దురుసుగా వ్యవహరిస్తే మమ్మల్ని క్షమించవలసిందిగా అని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ముఖ్యంగా ఒక అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి మనం ఇప్పటి వరకు నెట్టుకొచ్చినాం. సుమారు మాకు కూడా 30 సంవత్సరాలు ఈ రాజకీయ ప్రయాణం. కాబట్టి మీ అందరి సహకారం వల్లనే ఇది అయిందని చెప్పేసి కూడా తెలియజేస్తాము. రాబోయే రోజుల్లో కూడా మేము ఎందుకంటే మాజీలమైనా కానీ మీ ఇప్పుడు సహకారం మాకు ఎప్పుడు కూడా ఉన్నది. ఇప్పుడు కూడా మీరు మాకు సహకరించాలా, మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అందరు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ఎప్పుడు స్పీచ్లు మాట్లాడలేదు, ఎందుకంటే అవకాశం మహిళలకు వచ్చింది 50% రిజర్వేషన్ ద్వారా. ఆమెనే అన్ని రకాలుగా యాక్టివ్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా స్పీచ్లు మాట్లాడలేదు. నాకు తెలిసి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మైక్ బట్టి మీ అందరి ముందు మాట్లాడడం. ఏదన్నా పని ఉంటే మీకు అఫీషియల్స్కి ఎప్పుడైనా అవసరం ఉంటే ఆమె కూడా ఫోన్ చేస్తుంది, నేను కూడా కాల్ చేస్తుంటే. ఎప్పుడు చేసినా దురుసుగా కాకుండా ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు ఇట్లా అందరినీ సంబోధిస్తూ మర్యాదగా ఈ పని చేయండి, కొంచెం మీ పరిధిలో ఉంటేనే చేయండి, ప్రజలకి సాయం చేయండి, పెన్షన్ రాని వాళ్ళకి కానీ ఇది కానీ అది కానీ. ముఖ్యంగా మా బ్రహ్మానందం గారు అయితే 9 సంవత్సరాలు ఇక్కడే రిటైర్మెంట్ అవుతున్నాడు. మేము 10 సంవత్సరాలు చేస్తే బ్రహ్మానందం గారు 9 సంవత్సరాలు చేసినారు. మీరు సహాయ సహకారాలు అందించిన అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు మాత్రం 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు సేవ చేస్తూనే ఉంటారు ప్రజలకి. మాకు కూడా 10 సంవత్సరాలు అవకాశం వచ్చింది, దానికి మేము కృతజ్ఞతగా భావిస్తున్నాము. మీరు కూడా నెక్స్ట్ మాకు ఎట్లాగో పదవీ కాలం అయిపోయింది, వీళ్ళతో ఏం పని లేదని కాకుండా మేము ఎప్పుడైనా ఫోన్ చేస్తే స్పందించి మీ పరిమితులకు లోబడి ఉంటేనే, ఇల్లీగల్గా ఇది చేసేయండి అని చెప్పి చేసేది ఏమి ఉండదు. మేము కూడా ఇప్పటివరకు కూడా అట్లా చేయలేదు. ఏదైనా ఉంటే చేయండి చూడండి అనే మాట్లాడినాం తప్ప చేస్తావా సస్తావా అనే మాటలు ఎప్పుడు మేము మాట్లాడలేదు. మంచిగానే అందరితోనే ఫ్రెండ్లీగా ఉన్నాం అని అనుకుంటున్నాం మేము. ఇంకేదైనా ఉంటే ముందు ముందు కూడా మా వాళ్ళు కానీ మేము కానీ మా ఎంపీటీసీలు కానీ ఏదైనా పని గురించి మండల ఆఫీస్కి వస్తే తక్షణమే చేసి పంపించాలని కోరుకుంటున్నాను. Thank you అందరికీ.